కొన్ని నెలలు గ్యాప్ ఇచ్చింది వాళ్ళు నోటీసులు పంపారు ఈవిడ వెళ్ళలేదు ఫైనల్గా సర్చ్ వారెంట్ అంటూ అరెస్ట్ వారెంట్తో తీసుకెళ్లారు సో బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా అయితే ఇక్కడ వాళ్ళు ఇన్ ఇంట్రోగేషన్ కోసము తనని ఇప్పటి వరకు త్రీ టైమ్స్ అంటే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పిలిచారు తను త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది అయితే దాంట్లో సుప్రీంకోర్టులో నన్ను ఇన్వెస్టిగేషన్కి ఇంట్రోగేషన్కి నన్ను పిలు పిలవద్దు హైలాగా నన్ను ఇంటి దగ్గరనే నా ఇన్వెస్టిగేషన్ తీసుకోవాలి అది చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది ఆ కేసులో క్లియర్గా ఇప్పటి వరకు సుప్రీంకోర్టు అయితే మేము ఎటువంటి ఇంటర్ఫియరెన్స్ చేయము మేము ఈ ఇన్వెస్టిగేషన్ని ఆపము ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆపము మీకు అగేన్స్ట్ ఒకవేళ మీకు అగేన్స్ట్ ఏమైనా ఇన్వెస్టిగేషన్ ఉంటే అది కూడా మే మేము ఆపము అని క్లియర్గా కరాఖండిగా చెప్పడం జరిగింది కవిత పరపు అడ్వకేట్లైనా వాళ్ళు మాకు స్టే కావాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నించు కానీ ఇప్పటి వరకు ఆ కేసులో ఎటువంటి స్టే ఇంటర్మ్ రిలీఫ్ లేదు సరే ఈడీ వాళ్ళు ఒకానొక టైంలో మేము ఈమెను ఇన్ ఈమెను మళ్ళీ మళ్ళీ ఇన్వెస్టిగేషన్కి ఈ క్రమంలో పిలువము అని ఒక అండర్టేకింగ్ మాత్రం ఇవ్వడం జరిగింది అయితే అది అలా ఉండగా నిన్న నిన్న ఫర్ ద వెరీ ఫస్ట్ టైం సెక్షన్ సెవెంటీన్ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండ్రింగ్ యాక్ట్ సెక్షన్ సెవెంటీన్ కింద క్లియర్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండ్రింగ్ యాక్ట్ కింద వాళ్లకు అధికారాలు ఉంటాయి ఆ అధికారాల మేరకు వాళ్ళు సర్చ్ అండ్ సీజర్ సర్చ్ వారెంట్తో వచ్చిండ్రు అయితే తనిఖీలు చేసిండ్రు సౌదాలు చేసిండ్రు ఇంట్లో ఏం దొరికినాయో అది మనకి ఇంకా తెలియదు అయితే దాని మేరకు వాళ్ళు సెక్షన్ నైన్టీన్ కింద వాళ్ళకు ఆ వ్యక్తిని కస్టడీలోకి అంటే వాళ్ళను ఇన్వెస్టిగేట్ ఇంట్రోగేషన్ చేసినప్పుడు వాళ్ళను కస్టడీలోకి తీసుకునే అవసరం అనిపిస్తే ఆ అవసరము మీకు నాకు కనిపించవలసిన అవసరం లేదు వాళ్ళకు ఒఫీషియల్స్కి ఆఫీసర్స్కి ఆ టైంలో కస్టడీలోకి తీసుకునడం అవసరము ఈ కేసు కోసం అవసరము అని అనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా వారెంట్తో పాటు రిమాండ్ చేసి ప్రొడ్యూస్ చేసే అవకాశాలు ఉంటాయి సో ఇక్కడ సిబిఐ ఏమో మెయిన్ సబ్స్టాంటివ్ ఒఫెన్స్ అంటే సబ్స్టాంటివ్ ఒఫెన్స్ అంటే మెయిన్ కేసు ఢిల్లీ లిక్కర్ కుంభకోణం జరిగిందా లేదా జరిగితే ఎవరెవరు వలన జరిగింది అనేది సిబిఐ చూస్తుంది ఈడీ మాత్రము కేవలం మనీ లాండ్రింగ్ డబ్బులు ఇందులో నుంచి వచ్చిన ముడుపులు ఎవరికి చెల్లించారు ఎలా చెల్లించారు ఎవరెవరికి అందిన అనే ఆస్పెక్ట్లో నుంచి చూస్తుంది అయితే బెయిల్ గురించి మనం మాట్లాడడమా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ కింద స్పెషల్ బాడీ అది సో అది ద అది జనరల్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి పరిమితం కాదు సో జనరల్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో బెయిల్ అనేది మూడు ఆస్పెక్ట్స్ మీద ఇస్తారు ఒకటేమో క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటే ఎవిడెన్సెస్ని మన హిట్నెసెస్ని భయభ్రాంతులకు గురి చేయడం సో అదొకటి విట్నె విట్నెస్ ఇంటిమిడేషన్ ఎవిడెన్స్ ట్యాంపరింగ్ ఎవిడెన్స్ ట్యాంపరింగ్ అంటే మన ఎవిడెన్స్ ని అటు ఇటు చేయడం దాన్ని హాయం చేయడం ఎట్సెట్రా ఎట్సెట్రా ద్రాక్ష్యాలను హారుమారు చేయడం ఇంకోటి ఫ్లైట్ రిస్క్ ఫ్లైట్ రిస్క్ అంటే హారిపోవడం ఈ మూడు కోణాల నుంచి బేల్ ఇవ్వాలన్నా ఇవ్వొద్దా లేకపోతే ఇస్తే వీళ్ళు మళ్ళీ మళ్ళీ వీళ్ళు కోర్టుకి హాజరు అవసరం అయినప్పుడు వస్తారా అనేది చూసి బేల్ ఇవ్వడం జరుగుతుంది ఈడీ ఈడీ కేసులో ఉన్నవారికి ఈ మూడు ప్రమాణాలతో పాటు ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ అయిందా కాలేదా ఈడీ కోర్టు ఎప్పుడైనా ఇన్వెస్టిగేషన్ అవసరం అంటే ఈ ఈ ఈ వ్యక్తి ఈ మనిషి అవసరం ఈ ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్వెస్టిగేషన్కి ఎన్ని ఎన్ని రోజులు అవసరం అయితే అన్ని రోజులు ఇన్వెస్టిగేషన్ అయినంత అయినన్ని రోజులు ఉంచుకొని దాని తర్వాతనే వాళ్ళను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒఫీషియల్ మా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది మేము ఛార్జ్షీటు లేకపోతే ఫైనల్ రిపోర్టు వేయడానికి రెడీ ఉన్నాము మాకు ఈ వ్యక్తితోని ఇప్పుడు మాకు ఇంకా ఈ కేసులో అవసరం లేదు అని అన్నప్పుడే వాళ్ళు బెయిల్ మీద విడుదల చేసే అవకాశాలు ఉంటాయి సో దట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్స్ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒఫీషియల్ ప్రమాణాలను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని బెయిల్ ఇవ్వాలన్నా ఇమీడియట్గా ఇవ్వాలన్నా లేకపోతే ఎప్పుడు ఇవ్వాలి అనేది ఈ ఈడీ కోర్టు డిసైడ్ చేస్తుంది అందుకనే ఇప్పుడు మనీష్ సిసోడియా గారికి ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక ఆరు సార్ ఐదో ఆరు సార్లు తను బెయిల్ కోసం ట్రై చేసిండు లాస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు కూడా బెయిల్ రాలేదు అండ్ సుప్రీంకోర్టు కూడా మేము దీంట్లో జోక్యం చేసుకోము అని అన్నది నిన్ననే సో కేసులోనైతే కొంచెము కష్టంగానే వస్తుంది అది కూడా ఇన్వెస్టిగేషన్ అవసరాల పట్టి వస్తుంది అన్నమాట సో త్వరగా రావచ్చు రిమాండ్ కూడా అవుతుందా ఎన్ని రోజులకు అవుతుంది బెయిల్ ఎప్పటి వరకు వాళ్ళు వేస్తారు ఎన్ని రోజులకు వచ్చే అవకాశాలు ఉంటది అనేది చూడాలి మేడం ఒకవేళ ఇప్పుడు ఈ కేసులో చాలా మంది మారారు సో వాళ్ళతో పాటు ఈవిడ అవ్వలేదు కాబట్టి ఎందుకంటే ఈయన పిఏ కూడా ఢిల్లీలో ఉన్న పిఏ కూడా అప్రోచ్గా మారాడు సో వాళ్ళతో పాటు మారితే ఒకవేళ సీఎం కేసీఆర్ సీఎంగా ఉన్న టైంలో కేసీఆర్ కూడా ఒకవేళ బీజేపీతో మాట్లాడారు లేకపోతే ఏదైనా చేస్తే అరెస్ట్ వరకు వచ్చే ఉండేది కాదంటారా అది పాలిటిక్స్ని అదే అంటున్నాం కదా మన మనము ఈ పాలిటిక్స్ని ఇంకా క్రైమ్ అంటే ఈ ఎలిజెడ్ క్రైమ్ని కలిపి మాట్లాడేసరికి సామాన్య ప్రజలకు కూడా ఇలా చేస్తే ఇలా అయిపోతుంది కదా అన్నట్టు ఇది అయిపోతుంది అప్రూవర్లుగా ఇప్పుడు ఒక క్రిమినల్ కేసులో ఒక క్రిమినల్ ఎంటర్ప్రైజ్లో ప్రతి వ్యక్తి రోల్ వేరే ఉంటుందండి ఇక్కడ కేజ్రీవాల్ మీద ఉన్న అభియోగాల మేరకు అతని రోల్ వేరే మనీష్ సిసోడియా రోల్ వేరే కవిత మీదనైతే అందరూ కవితకు అగేన్స్ట్ అప్రూవర్గా మారిన ఏంటంటే ఈ ఈ మన అరుణ్ రామ్చందర్ పిల్లై శరత్ చంద్రారెడ్డి సమీర్ మెహేంద్రు శ్రీనివాసు మాగుంట రాఘవ రెడ్డి ఆమె చార్టర్డ్ అకౌంటెంట్ హుచ్చిబాబు ఇంకా మొన్ననే పిఏని కూడా అరెస్ట్ చేసిండ్రంట ఎవరినో అతను వాళ్ళందరూ కవితకు అగేన్స్ట్ అప్రూవర్గా మారిండ్రు అరుణ్ రామ్చందర్ పిల్ల అయితే తన ఈసీఐఆర్ ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటారు దాంట్లో క్లియర్గా ఇంకా తన స్టేట్మెంట్లో కూడా అతను చెప్పడం జరిగింది ఏంటంటే నేను ఈ సౌత్ గ్రూప్ లో కవితను రిప్రజెంట్ చేసినను కవితనే ఈ సౌత్ గ్రూపు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ముందటికి నడిపింది అని అతనే అంటున్నాడు సో అప్రూవర్గా వీళ్ళందరూ కవితకు అగేన్స్ట్ కవిత అప్రూవర్గా మా మారుతుందా అగైన్స్ అగేన్స్ట్ అప్రూవర్గా మా మారుతుంది దీంట్లో ఈ ఎంటైర్ లిక్కర్ సిండికేట్ సో కాల్డ్ క్రైమ్ లేకపోతే ఎలెజెడ్ క్రైమ్ లో హూ ఇస్ ద మోస్ట్ లయబుల్ అంటే క్రిమినల్లీ రెస్పాన్సిబుల్ క్రిమినల్లీ లయబుల్ అనేది ఇప్పుడు మనకు ఫెయిల్తుంది సో ఇప్పుడు కేసీఆర్ మాట్లాడిండా మాట్లాడలేడా అనేది ఎప్పుడైనా పాలిటిక్స్ని క్రైమ్ని ఎలజెడ్ క్రైమ్ని కంబైన్ చేస్తేనండి అసలు మనకు మన లా ఎన్ఫోర్స్మెంట్ మీద మన ఇన్స్టిట్యూషన్స్ మీద మన జ్యుడిషరీ మీదనే నమ్మకం లేనట్టే అండ్ దాన్ని అలా కలిపదు ఎందుకంటే కించిత్తు ఎవిడెన్స్ కించిత్తు ఆధారాలు లేకుండా రెండేళ్ళ నుంచి అయితే ఒక ఎంటీ కేస్ అయితే ఎవరు నడపరు సో ఆధారాలు ఉండే ఉండుండొచ్చు అది మనకి ఇంకా తెలియదు ఆ ఫోన్ల గురించి నంబర్ల గురించి సిమ్ కార్డుల గురించి ఇన్నాం మనం ఇప్పటిదాకా అండ్ వీళ్ళందరూ చెప్పిన స్టేట్మెంట్స్ ఇంకా వాళ్ళకు దొరికిన ఆధారాలు సో లెట్ ద కో అంటే చట్టం తన పని చేసుకపోని లెట్ ద లా టేక్ ఇట్స్ కోర్స్ మనకు మెల్లమెల్లంగా ఎవరి ప్రమేయం ఎంతుందో మెల్లమెల్లంగా మనకు తెలుస్తుంది